శ్రీమాత్రే నమః. ఐదు అదృష్ట సంఖ్య కలిగినటువంటి వాళ్ళ యొక్క గుణగణాల గురించి మనం తెలుసుకుందాం. వీరి యొక్క శరీర స్వభావం సాధారణమైనటువంటి ఎత్తు కలిగి ఉంటారు. కొంతమంది కొద్దిగా ఎత్తు తక్కువ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ప్రకాశవంతమైనటువంటి కంటి చూపు కలిగి ఉంటారు. ఆరోగ్యవంతులై ఉంటారు. వీళ్ళు సాధారణంగా డాక్టర్ల దగ్గరికి వెళ్ళేటువంటి సందర్భాలు తక్కువగా ఉంటాయి. జీవిత చివరిలో మాత్రం కొద్దిగా పెరాలసిస్ లాంటిది, అంటే పక్షవాతం కానీ నరాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ కలిగేటువంటి అవకాశం ఉంటుంది. వీరు పుట్టుక నుంచి కూడా చురుకైనటువంటి ఆలో ఆలోచన విధానం కలిగి ఉంటారు. దేని గురించైనా దీర్ఘంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఎవరినైనా సరే తమ వాదన బలంతో, ఆలోచనా శక్తితో వశపరుచుకునేటువంటి శక్తి ఈ ఐదు అదృష్ట సంఖ్యలు కలిగినటువంటి వ్యక్తులకు ఉంటుంది. అలాగే వీరు గొప్ప రచయితలుగా కూడా రాణిస్తారు. ఉపన్యాసాలు ఇవ్వడంలో మంచి దిట్టలుగా ఉంటారు. వ్యాపార సామర్థ్యం కూడా కలిగి ఉంటారు. ముందు చూపుతో వ్యవహరించడం వల్ల ఆర్థిక స్థితిగతులు మెరుగ్గానే ఉండేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.